Hanamkonda జిల్లా oorugonda shivanagendra స్వామి దేవాలయం భక్తుల కొంగు బంగారంలా విరాజిల్లుతోంది. చుట్టూ పంట పొలాల మధ్య చేప చెట్టు కింద వెలసిన శివనాగేంద్ర స్వామిని దర్శించుకోవడానికి భక్తులు పెద్ద ఎత్తున తరలివస్తున్నారు. ఇక్కడకు వచ్చి కోరికలు కోరుకుంటే అవి నెరవేరుతాయని భక్తుల విశ్వాసం. ముప్పై ఏళ్ల క్రితం శివన్న అనే భక్తునికి నాగేంద్ర స్వామి కలలో కనిపించి ఇక్కడ వెలిసాడని భక్తులు చెబుతుంటారు. oorugonda shivanagendra స్వామి ఆలయ విశిష్టతపై మరింత సమాచారం మా వరంగల్ ప్రతినిధి రాము అందిస్తారు.
పచ్చటి పంట పొలాలు మధ్యలో ఒక వేప చెట్టు, ఆ వేప చెట్టు కింద నాగేంద్ర స్వామి. గత ముప్పై ఏళ్ల క్రితం నుంచి ఇక్కడ భక్తులతో విశేష పూజలు అందుకున్న స్వామి శ్రీ oorugonda shivanagendra స్వామి దేవాలయం. ఇక్కడ గతంలో శివన్న అనే ఒక వ్యక్తి ఉండేవాడు. అతనికి కళల్లో నాగేంద్ర స్వామి సాత్కా సాక్షాత్కారమై ఇక్కడ నేను వెలుస్తానని చెప్పి అప్పటి నుంచి కూడా ఇక్కడ భక్తులతో విశేష పూజలు అందుకుంటున్నారు. ఇక్కడ ఒకసారి భక్తులు వచ్చి వాళ్ళ కోరికలు కోరుకుంటే అవి నెరవేరుతాయని చెప్పి ఇక్కడ భక్తుల విశ్వాసం మాత్రం ఉంది. ప్రస్తుతం ఇక్కడ శుక్రవారం మంగళవారాల్లో ఇక్కడ భక్తులు విశేషంగా హాజరై భక్తులు మొక్కులు చెల్లించుకున్న పరిస్థితి. ఇక్కడ మనతో పాటు కొంతమంది భక్తులు ఉన్నారు, వాళ్ళ అనుభవాలను కూడా తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. చెప్పండి, మీరు ఎక్కడి నుంచి వచ్చారు, ఎప్పటి నుంచి ఇక్కడికి వస్తున్నారు, అక్కడ మీరు మీరు అనుకున్న ఏమైనా నెరవేరా ఇక్కడ?
నేను పర్లేదు, మేము ఇక్కడికి వచ్చిన కాంచి ఆరోగ్యంగా ఆర్థికంగా కొంచెం బాగానే అయింది. మేము ఒక గత పదిహేను సంవత్సరాల నుంచి ఇక్కడికి వస్తున్నాం. శివనాగేంద్ర స్వామి శివన్న ఆశీస్సులతోటే మేము మా పిల్లలు కానీ మేము కానీ ఆర్థికంగా బాగుపడ్డాం. ఇప్పటికి కూడా మర్చిపోకుంటూ ప్రతి వారం వస్తున్నాం.
అంటే ఇక్కడ ప్రత్యేకత ఏంటండి?
ప్రత్యేకత నాగన్న శివన్న శివన్నను మనం తలుసుకుంటే ఆయనే మనకు అవుపడతాడు. మంచి అదిగా ఉంటే మంగళవారం కానీ శుక్రవారం కానీ నాగేంద్ర స్వామి కూడా మనకు నిద్రలా అవుపడతాడు. మాకు మాకైతే నాగన్న కూడా కలలా అవుపడతాడు. పోతా అంటే వస్తా అంటే కూడా అప్పుడు ఒక గత పది సంవత్సరాల క్రితం బాగా మా అవుపడేది.
అమ్మ మీరు చెప్పండి, మీరు ఎక్కడి నుంచి వచ్చారు, మీరు ఎలా తెలిసింది టెంపుల్?
మేము గత ఇరవై ఏళ్ళ కింద నుంచి వస్తున్నాం. మేము ఫస్ట్ మేము వచ్చేది పెద్ద కోమటి పెళ్ళి నుంచి వచ్చేది. మాకు మ్యారేజ్ కానప్పుడు ఇక్కడికి వచ్చినాక నాకు మ్యారేజ్ అయింది, బాగున్నాము. మళ్ళీ మాకు మ్యారేజ్ అయినాక కూడా పది సంవత్సరాల నుంచి ఇక్కడికి వస్తాను. మా పాప వాళ్ళైనా మా హస్బెండ్ అయినా కూడా మేమందరం ఇక్కడికి వచ్చిన తర్వాత అందరూ బాగున్నారు. ఏది కోరుకున్నా అది అవుతుంది. పిల్లలు కాని వాళ్ళకు పిల్లలు అవుతారు. మన కష్టాలు ఏమున్నా చెప్పుకున్నా అన్నీ నెరవేరుతాయి. నాగన్న శివన్న అంటే ఊరుగొండకు ప్రేమ దేవుడు.
మీ మీకు ఇక్కడ టెంపుల్ ఉన్న విషయం ఎట్లా?
మాకు మేము అక్కడ ఊళ్ళో ఉన్నప్పుడు మాకు తెలిసిన వాళ్ళు చెప్పిండ్రు, ఇక్కడికి వస్తే ఇట్లా బాగా అవుతుంది అని అంటే. మేము ఇక్కడికి వచ్చినాకనే నాకు మ్యారేజ్ సెటిల్ అయింది.
హ్యాపీయా?
హ్యాపీ.
అమ్మ మీరు చెప్పండి, మీరు మీరు ఎప్పటి నుంచి వస్తున్నారు?
ఇదే ఫస్ట్.
దర్శనం ఏందా?
నేను ఇప్పుడే ఫస్ట్ వస్తున్నా నేను. ఈరోజే ఫస్ట్ వస్తున్నా. ఇక చెల్లె వాళ్ళు ఇట్లా పోతుండ్రు రమ్మనంటే సరే వద్దామని వచ్చిన. ఇంతకుముందు ఒకసారి వచ్చినాము, ఇప్పుడు ఒకసారి వస్తున్నాం మేము.
నాగన్న శివని ఇప్పటికైనా మంచిగా చూడాలి అందరినీ.
అదే అనుకున్నది కావాలని మేము.
మేము కూడా ఇరవై ఏళ్ళ కింద వచ్చినండి. వచ్చినా నాకు మంచిగా అయింది. ఆరోగ్యం బాగాలేకుంటూ వచ్చిన మంచిగా అయింది. ఇరవై ఏళ్ళు అంటే ఒక ఐదారు సంవత్సరాలు ఇక్కడ నేను చుట్టూ తిరిగి ఇక్కడ స్నానాలు చేసి బాగా చేసిన అందరికీ మంచి జరుగుతుంది. ఎవరు వచ్చినా కూడా ఇక్కడ అనుకున్న కోరికలు నెరవేరుతాయి. పిల్లలు కాని వాళ్ళకి పిల్లలు అవుతారు, ఆరోగ్యం మంచిగా లేని వాళ్ళు మంచిగా అవుతారు, పిచ్చి లేచిన వాళ్ళు కూడా మంచిగా ఒక వారం రెండు వారాలు అని చెప్తారు, వాళ్ళకు కూడా మంచి జరుగుతుంది. చాలా మంది మంచిగా అయిపోయిన వాళ్ళు ఉన్నారు ఇక్కడ.
అంటే ఇక్కడ ప్రత్యేకంగా పూజలు ఎలాంటివి ఉంటాయండి?
పూజలు ఏమంటే పాలు, పండ్లు, కొబ్బరికాయలు ఇవే, అంతకంటే ఏమి ఉండవు. ఏమన్నా కోరికలు మనం నెరవేరితే నాగపడిగలు అవి ఇవి పెట్టుకోవచ్చు. కానీ ఏం అడగడు దేవుడు, మన ఇది పెట్టు అది పెట్టు అని ఎప్పుడు ఏం కోరడు. అదొకటి మనం మొక్కుకున్నందుకు నాగపడిగలు ఏమైనా చేయించి పెట్టవచ్చు, ప్రసాదాలు చేసి పెట్టుకోవచ్చు. మనకి మన ఆత్మతృప్తికి దేవుడికి ఏది పెట్టుకున్నా ఏం కాదు. కానీ.
మీరు మీరు
బాబు ఇది ఏది మొక్కుకున్నా మంచిగా ఇస్తున్నాడు ఈ దేవుడు. నాకైతే అన్నీ అనుకున్నాయి అనుకున్నట్టు జరిగినాయి. మా అక్కయ్యని కూడా తీసుకొచ్చిన ఈరోజు కొత్తగా. అంతా శుభాలు ఇస్తాడు శివన్న నాగన్న. ఆ.
ఓకే. మొత్తానికి ఇక్కడికి వచ్చే భక్తులకు ఆయన కోరిన కోరికలు మాత్రం పూర్తి స్థాయిలో నెరవేరే పరిస్థితి ఉంది. ఇక్కడ గత ఇరవై సంవత్సరాలు ఇరవై సంవత్సరాల నుంచి కూడా ఇక్కడ భక్తులు పెద్ద ఎత్తున చేరుకొని వాళ్ళ వాళ్ళకి ఏదైతే కోరికలు ఉన్నాయో ఆ కోరికలు కూడా తీరని పరిస్థితి ఉందని చెప్పేసి ప్రస్తుతం ఇక్కడికి వస్తున్న భక్తులు కూడా వాళ్ళ అనుభవాలను మనకు చెప్తున్న పరిస్థితి. ఇక్కడ శివన్న నాగన్న అంటే ఇద్దరు కూడా ప్రత్యేకం. శివన్న అనే వ్యక్తికి గతంలో కలలో కనిపించి నేను ఇక్కడ వెలుస్తానని చెప్పి అప్పుడు నాగేంద్ర స్వామి కలలో ప్రత్యక్షంగా వచ్చి చెప్పినప్పటి నుంచి కూడా ఇక్కడ దానికి సంబంధించిన ఏర్పాట్లు చేసి భక్తులకు అనుమతిస్తున్న పరిస్థితి. భక్తులు కూడా మన మన వరంగల్ జిల్లాతో పాటు కూడా చుట్టుపక్కల జిల్లా నుంచి కూడా ఇక్కడ పెద్ద ఎత్తున చేరుకొని వాళ్ళకున్న కోరికలను వాళ్ళకున్న సమస్యలను కూడా తీర్చుకున్న పరిస్థితి. ఇక్కడ గతంలో మతి సీమితం లేని వాళ్ళు కూడా ఇక్కడికి వచ్చి వాళ్ళు మళ్ళీ పూర్తి స్థాయిలో నయమైన పరిస్థితి. ఆర్థికంగా పెళ్ళిళ్ళు కాని వాళ్ళకు పెళ్ళిళ్ళు అయ్యి, పిల్లలు లేని వాళ్ళకు పిల్లలు కూడా ఉండి వాళ్ళు కూడా ఇప్పుడు ప్రస్తుతం సుఖంగా సుఖ సంతాలు సంతోషాలతో గడుపుతున్న పరిస్థితి. ఇక్కడికి వచ్చిన ప్రతి ప్రతి భక్తుడి కోరికలు కూడా నెరవేరే విధంగా ఇక్కడ స్థల పురాణం ఉందని చెప్పేసి కూడా భక్తులు కూడా వాళ్ళ విశ్వాసాన్ని చెప్తున్న పరిస్థితి. కెమెరా పర్సన్ భిక్షపత్తు రాము, Mega nine TV, Warangal.